నమస్తే మరియు స్వాగతం Sunita dharur యూట్యూబ్ ఛానల్కు. మరోసారి మీకు ఈ Ramzan, Holi, Easter day, Good Friday, Ugadi సందర్భంగా మంచి కంపెనీని పరిచయం చేయబోతా ఉన్నా. Factory to direct customer, factory to direct కస్టమర్కి వచ్చేటటువంటి ఒక కంపెనీని. సో ఆ కంపెనీ పేరు వచ్చేసి మనకు saboori fashion, సూరత్లో రింగ్ రోడ్ దగ్గర ఆదర్శ్ 2 టెక్స్టైల్ మార్కెట్లో ఉంటుంది. సో ఇలాంటి మ్యానుఫ్యాక్చరర్ కంపెనీలను, ఫ్యాక్టరీ అవుట్లెట్లను హోల్సేల్ రేట్లకే ఇచ్చేటటువంటి వాటిని డైరెక్ట్ ఫ్యాక్టరీ టు మీ కస్టమర్ మీ దగ్గరకు ఇచ్చేటటువంటి, అంటే వాళ్ళకి పడ్డ రేటే, వాళ్ళు తయారు చేసిన రేటే మీ ఇంటికి వచ్చేటట్ల, మధ్యలో ఎటువంటి మీడియేటర్ బ్రోకర్ లేకుండా సేమ్ ఫ్యాక్టరీ ప్రైస్కి ఇచ్చేటటువంటి ఎన్నో కంపెనీలని ఛానల్ నుంచి పరిచయం చేస్తూ ఉన్నాం. మీరు బిజినెస్ చేయడం మాత్రమే తరువాయి భాగం. సీజన్ వేళ ఈ మార్చి నెల మనకు వితిన్ 30 డేస్లో మనకు ఈరోజు మొదలుకొని ఏప్రిల్ 10 లోపల దాదాపు 4 పండుగలను తీసుకొని వచ్చింది. హోలీ, గుడ్ ఫ్రైడే, తర్వాత వచ్చేసి ఉగాది, రంజాన్. మరి బిజినెస్ చేయడానికి మంచి ప్లాట్ఫామ్ ఇది. దానితో పాటు చీరల పుట్టినిల్లుగా సూరత్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినది. సో అటువంటి సూరత్ మహానగరంలో ఉంటూ, లోకల్లో ఉంటూ ఎవరు మనుషులు, ఎవరు మనకి సహాయం చేస్తారు, ఎవరికి మనకి లాంగ్ టర్మ్ బిజినెస్కి సపోర్ట్ చేస్తారు, సహకారం చేస్తారు అని చెప్పేసి వాళ్ళందరినీ ఫిల్టర్ బట్టి వడబట్టి మనకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళని మాత్రమే మనం పరిచయం చేస్తూ ఉన్నాం. సో మన ఛానల్ చూసేటటువంటి వ్యక్తులు కళ్ళు మూసుకొని మీరు ఆర్డర్ చేయొచ్చు, ఏమాత్రం భయం లేదు, బెదురు లేదు లేకోకుండా. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. రింగ్ రోడ్ దగ్గర ఆదర్శ్ 2 టెక్స్టైల్ మార్కెట్లో saboori fashion ఉంటుంది. రాలేమనుకుంటున్నారా? ఆన్లైన్లో ఆరామ్గా ఆర్డర్ ఇవ్వండి. ఇక్కడ మన తెలుగు మేడం ఉంటుంది, రాజేశ్వరి మేడం గారు అని. సో మీరు ఫోటో రూపంలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, వీడియో కాల్ రూపంలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు. saboori ఫ్యాషన్లో మీకు కుర్తీలు కావాలన్నా దొరుకుతాయి, శారీస్ కావాలన్నా దొరుకుతాయి. ఇక శారీస్లోనైతే ఆ డిజైన్లు, ఆ కలర్లు, ఆ ఫ్యాబ్రిక్ పేర్లు అయితే చెప్పలేను. ప్రింటెడ్, ఆ ఆర్గంజా, చిఫాన్, ఆ జార్జెట్, సిల్క్, కాటన్, ఎన్ని కావాలంటే అన్ని రకాలు దొరుకుతాయి. తర్వాత లెహంగాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఈ వీడియోలో ఈ ఫ్యాక్టరీని, ఈ కంపెనీని మీకు పరిచయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో కొన్ని షాంపుల్స్ని పరిచయం చేపిస్తూ ఉన్నా. ఒకవేళ ఇంగిటికన్నా ఇంకా ఎక్కువ డిజైన్లు ఉంటాయి కాబట్టి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, మేడంతో మాట్లాడండి. మీ బిజినెస్కు ఆమె 100% సపోర్ట్ ఇస్తుంది. ఎంతోమందితో మనకు బిజినెస్ ప్రారంభించింది, ఆమెకు రెగ్యులర్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. బట్ ఇంకా కొత్త వాళ్ళు జోడవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ saboori ఫ్యాషన్లో వీడియో చేస్తూ ఉన్నాం. సో కలెక్షన్ చూసేదానికన్నా ముందు ఎప్పట్లాగే వీడియో చూడండి, ఆ 101 క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి. ప్రశ్న ఏమి అనేది కలెక్షన్ చూస్తూ నేను అడిగేస్తా. చల్ ధనధన్ పటాపట్ కలెక్షన్ చూసేద్దాం.
నమస్తే మేడం.
నమస్తే సార్.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కలవరిస్తున్నారు రాజేశ్వరి మేడం, రాజేశ్వరి మేడం అని చెప్పేసి. 85 రూపాయలకు మంచి క్వాలిటీలో ఉండేటటువంటి చీరలతో రెండు తెలుగు రాష్ట్రాల సునామీ సృష్టించిండ్రు మీరు saboori fashion నుంచి.
ఎస్ సార్,
ఇవాళ ఏం కలెక్షన్స్ మేడం? 4 పండగలు వస్తుంటాయి దగ్గర దగ్గరలోనే.
అవును సార్,
ఇది బిజినెస్ చేసేటోళ్ళకి చాలా మంచి కాలం, సీజన్ కాలం ఉన్నట్ల. రంజాను, హోలీ, ఉగాది, ఆ తర్వాత గుడ్ ఫ్రైడే అని
శ్రీరామనవమి, గుడ్ ఫ్రైడే.
చెప్పేసి మరి ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు మేడం?
సో ఈరోజు వచ్చేసి మళ్ళీ నేను 85 రూపీస్ స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను sir.
Okay madam.
Catalogue item, పట్టు item and fancy collection, Ramzan special కూడా చూపిస్తున్నాను నేను ఇందులో.
Okay madam.
So ఇప్పుడు వచ్చేసి మనం స్టార్టింగ్ నుంచి చూపించినట్టయితే 85 రూపీస్ నుంచి చూపిస్తున్నాను.
Okay,
ఇవే కాకుండా మనకి కలెక్షన్స్ ఇంకా చాలా బోలెడన్ని ఉన్నాయి సార్.
చాలా ఉంటాయి. అవును అవును, కొన్ని కొన్ని శాంపుల్ చూపించాలి అంతే.
కాకపోతే వీడియో లెంత్ లేదు కాబట్టి నేను కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను.
Okay madam.
So ఇది వచ్చేసి మనకి 85 రూపీస్ శారీస్.
ఓకే.
ఇందులో విత్ బ్లౌజ్ ఉంటుంది, 610 కట్ వస్తుంది సార్.
610 కట్ ఉంటుంది మేడం.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది వచ్చేసి మనకి శారీ. అండ్ డిజైన్స్ ఇందులో 1000 బిలో ఉంటాయి సార్ మనకి.
సరే, డిజైన్లు ఎన్ని ఉంటాయి మేడం? 1000 బిలో లెక్క లేదు.
ఎస్ సార్, లెక్కలేదు.
Okay okay madam.
ఇది వచ్చేసి 85 రూపీస్ శారీస్ మనకి
Okay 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 madam. డిజైన్లు 1000 బిలో ఉంటాయంటే 100 అబౌవ్ డిజైన్లు ఉంటాయని చెప్పండి.
ఉంటాయి సార్, ఉంటాయి. ఇందులో ఏదైనా 12 పీస్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
12 పీస్ అదే అడుగుతాను, 12 పీసులు set.
Yes sir.
Okay madam. Next madam.
Next వచ్చేసి నేను 85 రూపీస్ చూపించాను.
అవును చూపిస్తున్నారు. అవును.
మన దగ్గర 85 నుంచి 520 వరకు డైలీ యూజ్ ఐటమ్ ఉంటుంది.
Okay madam.
So మనకి ఇంకా వర్క్ ఐటమ్ వచ్చేసి 250 నుంచి స్టార్ట్ అవుతుంది, 5000 below ఉంటుంది.
Okay madam. సరే.
అండ్ పట్టు ఫ్యాన్సీ శారీస్ అయితే మాత్రం 280 నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్, 5000 బిలో ఉంటాయి.
బైలో ఉంటాయి. Okay madam.
Okay sir. So ఇది వచ్చేసి నేను 110 రూపీస్ శారీస్ చూపిస్తున్నాను.
110 రూపాయలు. ఓకే.
ఇది 110 రూపాయల శారీస్. మన దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి దాని, హెవీ దాని, రేనియల్, షిఫాన్, మార్బల్, జారా, జార్జెట్, వెయిట్లెస్, సిత్తర్ బోత్తర్ ఇలా అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. డిజిటల్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవును, మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి స్టార్టింగ్లోనే చెప్పినా మేడం, కలెక్షన్ దాహం ఉన్నది మాకు ఇప్పుడు.
ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్లవర్ టేస్ట్లో sir.
Flower taste,
yes sir, ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్లో మనకి.
chiffon fabric,
so దీన్ని చూసినట్టయితే పళ్ళు.
పళ్ళు. ఓకే.
ఓకే సార్. సో ఇది వచ్చేసి మనకి మార్బల్ ఫ్యాబ్రిక్లో ఫ్లవర్ టేస్ట్, చిన్న ఫ్లవర్ టేస్ట్లో మార్బల్ ఫ్యాబ్రిక్లో.
చిన్న చిన్న ఫ్లవర్లు వచ్చినాయి కదా.
సో ఇది వచ్చేసి మనకి జారా ఫ్యాబ్రిక్లో.
జారా.
ఎస్ సార్, జారా ఫ్యాబ్రిక్లోనే స్మూత్. ఓకే సార్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
అవును సార్, ఇది వచ్చేసి మనకి ఇక్కడ పళ్ళు చూసినట్టయితే ఇటు సైడ్ అనేది మనకు పళ్ళు వస్తుంది సార్. ఇది వచ్చేసి పళ్ళు మనకి. ఇందులో కూడా 1000 బిలో డిజైన్స్ ఉన్నాయి సార్. మనకి డిజైన్స్ అంటే ఇక లెక్క లేవనుకోవాలి అంతే, ఇంకా వాళ్ళు చూసే ఓపిక ఉండాలే కానీ ఫుల్ డిజైన్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
అవును.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో sir.
Georgette fabric.
Complete flower టేస్ట్లో తీసుకొచ్చాను. డిజిటల్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయి మన దగ్గర, డిజిటల్ టేస్ట్లో కూడా. ఇది వచ్చేసి మనకి blouse.
Blouse. Okay.
So 630 cut అనేది ఉంటుంది సార్. 630 కట్ లేకుండా మాత్రం శారీ అనేది అయితే మన దగ్గర ఉండదు.
630 కట్టు ఎంత రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
110 నుంచి 630 కట్.
110 నుంచి వస్తాయి. దాని లోపల ఉండేటివన్నీ కూడా Next madam.
Next వచ్చేసి సార్ ఇప్పుడు రంజాన్ స్పెషల్ కదా, సో రంజాన్లో కొంచెం నేను వర్క్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను.
అవును.
ఇవి వాళ్ళు స్పెషల్ ఆర్డర్ చేయించిన ప్రతి వీడియోలో నాకు ఆర్డర్ బేసిక్లోనే చేపిస్తున్నాను నేను రంజాన్ వాళ్ళ కోసమని.
ఓకే.
సో వాళ్ళ టేస్ట్ సార్ ఇది. వాళ్ళు చేయించుకున్న శారీస్ నేను మీకు చూపిస్తున్నాను. ఇవి order saris.
okay, customer చేయించుకున్న saris.
Yes sir, order saris. So వాళ్ళు చేయించుకున్న శారీసే నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను.
okay.
సో ఇది వచ్చేసి మనకి బ్రైడల్ కలెక్షన్లోనే స్టోన్ వర్క్ వచ్చేసి జరీ వీవింగ్తో వచ్చేసింది సార్. ప్యూర్ జార్జెట్ మీద ఉంటుంది full.
Georgette మీద.
Yes sir, georgette weightless మీద చేయించుకున్నారు వాళ్ళు.
okay.
ఇది వాళ్ళ సెలెక్షన్ సార్. ఇలా బ్లౌజ్కి వర్క్ అనేది కూడా ఉంటుంది మనకి.
బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చినారు.
ఎస్ సార్, బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది.
ఓకే.
టోటల్ శారీ మొత్తం కంప్లీట్ వర్క్ ఉంటుంది మనకి. సో ఇదే కాకుండా ఇంకా కలెక్షన్లో చూసినట్టు
ఈ వర్క్లో ఎంత నుంచి స్టార్ట్ అన్నారు మేడం?
ఈ వర్క్లో వచ్చేసి మనకి 700 500 నుంచి స్టార్టింగ్ ఉంది. మినిమం మామూలుగా Swarovski work, lace border, embroidering work అయితే 280 నుంచి స్టార్టింగ్.
280 నుంచి start.
Yes sir.
Okay madam, next.
So వర్క్ని బట్టి మనకి రేట్ అనేది ఉంటుంది సార్.
అవును, రేటు పెరుగుతుంది.
వాళ్ళు
వర్క్, దాని మీద ఉన్న డిజైను, డైమండ్స్.
ఇది వచ్చేసి డైమండ్ శారీ సార్, జరీ వీవింగ్ తోటి. ఇది ఇంకో కలెక్షన్ మనకి.
సో ఇప్పుడు సిరోస్కి డైమండ్ ఇచ్చిండ్రు కదా madam?
Real diamonds sir, Swarovski diamond కాదు, real diamonds ఇవి.
Real diamonds.
Yes sir. So ఈ కలెక్షన్ ఇంకొకటి చూసినట్టయితే ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి ఇది యూఎస్ఏ వాళ్ళు రెడీ చేయించుకున్న శారీ, టాలీవుడ్ వాళ్ళు.
USA, foreign కూడా సప్లై చేస్తారా మీరు?
Yes sir, USA order సార్. అవును సార్, ఆల్ ఇండియా నేషనల్ మనది.
ఓకే ఓకే, ఇంటర్నేషనల్ వాళ్ళ కలెక్షన్ చూపిస్తున్నారు.
సో వాళ్ళది ఇది ఆర్డర్. ఎస్ సార్, ఇంటర్నేషనల్ వాళ్ళ కలెక్షన్ కూడా ఉంది మా దగ్గర. సో వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న శారీస్ ఇవి, వాళ్ళు రెడీ చేయించుకున్న శారీస్ ఇవి. సో ఇంకో చూసినట్టయితే cut work sir. Cut work బార్డర్లో మనకి స్టోన్ డైమండ్ వర్క్ వచ్చేసి జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది సార్. చాలా హెవీగా ఉంటుంది అండ్ సూపర్గా ఉంటుంది శారీ, వెయిట్లెస్ ఉంటుంది సార్. అన్నీ నేను చూపించేదన్నీ ఇక్కడ washable item.
Washable item. Okay.
Yes sir. So ఇంకొకటి చూసినట్టయితే ఇప్పుడు tone to tone work sir. ఇది చాలా వెయిట్లెస్ ఉంటుంది sari, tone to tone work ఉంటుంది. కింద మనం బార్డర్ చూసినట్టయితే డైమండ్స్తో ఉంటుంది మనకి,
Tone to tone work sir.
tone to tone work sir.
Okay.
So ఇంకోటి చూసినట్టయితే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. ఇవి కూడా party wear sarees sir.
Party wear sarees.
Yes sir, party wear sarees complete. మనకి పళ్ళు చూసినట్టయితే హెవీ లుకింగ్ ఉంటుంది, సింపుల్ అండ్ సూపర్లో. ఇవన్నీ ప్రీమియం కలెక్షన్స్ సార్ మన దగ్గర. సో శారీ
ప్యాకేజ్ ఎట్లా ఉంటుంది మేడం? ఇవి ప్లాస్టిక్ తేలీలోనే వేస్తారా లేదంటే
లేదు సార్, వీటికి వచ్చేసి మనకి బ్యాగ్ ఐటమ్ వస్తుంది.
బ్యాగ్ ఐటమ్ వస్తా?
ఎస్ సార్, బాక్స్ ఐటమ్ అయితే మనకి బాక్సులు మనకు పార్సల్ చేసినా కూడా ఏ చేసినా నలిగిపోతుందని ఇవి వచ్చేసి మనకి బ్యాగ్ ఐటెంలో ఇచ్చేసాము.
Okay okay.
Blouse చూసినట్టయితే వర్క్ వస్తుంది సార్ ఇలా.
బ్లౌజ్ వర్క్ వచ్చింది.
Yes sir. So ఇంకోటి చూసినట్టయితే జరీ వీవింగ్తో సిరోస్కి వర్క్ అన్నారు కదా సార్, ఇది వచ్చేసి సిరోస్కి వర్క్లో మనకి సిరోస్కి వర్క్లో ప్యూర్ జార్జెట్ మీద వెయిట్లెస్ మీద వచ్చేసింది సార్. చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ, సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది. రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి గోల్డ్ వీవింగ్తో అయితే సూపర్గా కనబడుతుంది శారీ. సో ఇంకొకటి చూసినట్టయితే బ్లూ కలర్ కాంబినేషన్లో ఎలిఫెంట్ డిజైన్స్తో వచ్చేసింది సార్ వర్క్ అనేది. జిమిచ్చు ఫ్యాబ్రిక్ మీద వచ్చింది సార్. ఇది వచ్చేసి టోటల్ ఫ్యాబ్రిక్స్ అనేది అయితే టోటల్ ఆల్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఫ్యాబ్రిక్ ఒకటి దాని మించి ఇంకొకటి ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్. సో ఇది చూసినట్టయితే ఇంకా జరీ వీవింగ్ తోటే సిరోస్కి వర్క్ తో అయితే వచ్చేసింది సార్ మనకి.
ఇప్పుడు వచ్చేసి మనకి పార్టీ వేర్ ఉంది, పెళ్లిళ్ళ కలెక్షన్ ఉంది కదా సార్. ఇప్పుడు పట్టు ఫ్యాన్సీ కాకుండా ఇలా పార్టీ వేర్ శారీస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారని చెప్పేసి ఈ కలెక్షన్ తీసుకొచ్చాము.
అవునవును అవును మేడం.
సో ఇది చూసినట్టయితే మనకి కాపర్ బేసిక్ లో గోల్డ్ అండ్ సిల్వరే కాకుండా కాపర్ బేసిక్ లో కూడా మేము రెడీ చేపిస్తున్నాము. ఇందులో కూడా సిరోస్కి వర్క్ వచ్చింది సార్.
సిరోస్కి వర్క్ వచ్చింది.
Yes sir, లోటస్ డిజైన్ లో సిరోస్కి వర్క్ అండ్ జరీ వీవింగ్ తో వచ్చేసింది మనకి.
అవును. ఓకే.
సో ఇవే కాకుండా ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది.
వచ్చేసింది ఆల్రెడీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసింది.
సమ్మర్ అంటే అక్కడ వచ్చేసింది కానీ మనకి ఇక్కడ కొంచెం కూల్గా ఉండేసరికి.
క్యాలెండర్ ప్రకారం అయితే రాలేదు కానీ మేడం, యాక్చువల్గా అక్కడ దంచి కొడతా ఉన్నాయి 34, 36 ఎండలు.
అవునవును సార్, అవును సార్, అవును. సో ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి మనకి నేను కాటన్ బేసిక్ లో కూడా తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి మనకి డిజిటల్ లెనిన్ లో.
Digital linen.
Yes sir, ఇందులో కూడా 100 డిజైన్స్ ఉన్నాయి మనకి.
Okay.
డిజైన్ బట్టి ఉంటుంది సార్, ఏదైనా కూడా మనకి 8 పీస్ సెట్ వస్తుంది. ఇందులో Different different collections వస్తాయి మనకి.
8 piece set. Okay madam. Okay okay okay.
ఇది వచ్చేసి డిజిటల్లో. సో ఇది వచ్చేసి మనకి కాటన్ బేసిక్ లో, ప్యూర్ కాటన్ లో కొంచెం వర్క్ అయితే వచ్చేసింది. అంటే జాబర్స్ వాళ్ళకి కట్టుకోవడానికి చాలా సింపుల్ అండ్ సూపర్ గా ఉంటుంది సార్. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ మీద వచ్చేసింది మనకి.
Okay madam.
So ఇందులో కలర్ చార్ట్ అయితే 8 కలర్స్ చార్ట్ ఉంటుంది, 8 కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది క్యాట్లాగ్ ఐటమ్. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ లో మనకి డిజైన్స్ అయితే ఇలా చాలా సూపర్ గా ఉన్నాయి సార్.
ఓకే మేడం,
వాళ్ళు వీడియో కాల్ చేసినట్టయితే నేను డిజైన్స్ అనేది చూపిస్తాను.
మీరు చూపిస్తారు. ఓకే.
సో ఇది వచ్చేసి cotton, Meenakari cotton, JK cotton అంటారు కదా, అందులో సింపుల్ డైలీ యూస్ కి మనకి పనికొచ్చే కాటన్.
Cotton. ఓకే.
ఇది వచ్చేసి fancy cotton sir, Kota cotton అంటారు కదా, ఆ బేసిక్ లో ఇది.
Okay.
సో కాటన్ బేసిక్ అయితే అయిపోయింది సార్. సో ఇంకా వచ్చేసి ఇంకా నేను డైలీ యూస్ కలెక్షన్ చూపిస్తాను. క్యాట్లాగ్
వీటిలో ఎన్ని పీస్ సెట్ అంటారు మేడం? 8?
8 పీస్ సెట్ వస్తుంది సార్.
Okay madam.
అందులో ఏదైనా 8 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, కొన్ని డిజైన్లు చూపిస్తున్నారు.
అవును సార్, అంటే ఇంకా ఉన్నాయి, కాకపోతే వీడియో లెంత్ లేదు కాబట్టి మనకు అన్ని డిజైన్స్ కంప్లీట్ చేయాలి కదా సార్ వీడియోలో, అందుకని నేను కొన్ని కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాను.
అదే. అవును. Okay okay madam. Next madam అది.
సో ఇది వచ్చేసి ఇప్పుడు క్యాట్లాగ్.
సో కలెక్షన్ల పరంపర కొనసాగుతూ ఉంది. జస్ట్ బ్రేక్ ఇచ్చి ప్రశ్న మాది జవాబు మీదిలో భాగంగా అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ వీడియోలో చూపించిన 18వ శారీస్ కలర్ ఏది? 18వ శారీస్ కలర్ ఏంది? కామెంట్ పెట్టండి. అలా అన్ని కామెంట్లో నుంచి ఒక కామెంట్ని లక్కీ విన్నర్గా సెలెక్షన్ చేసి 101 101 రూపాయి క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మరిన్ని కలెక్షన్లో మేడం గారు చూపిస్తూ ఉన్నారు, చూసేద్దాం, నాతో పాటు రండి. తర్వాత మేడం
సో ఇప్పుడు వచ్చేసి నేను మళ్ళీ క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నాను సార్. క్యాట్లాగ్ కలెక్షన్లో వచ్చేసి మనకి 250 నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్.
250 నుంచి
250 నుంచి ఇందులో వచ్చేసి మనకి 1000 బిలో వరకు ఉన్నాయి క్యాట్లాగ్ ఐటమ్స్. Yes sir.
1000 below వరకు. Okay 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 madam.
So ఇది వచ్చేసి మనకి 250 శారీ సార్.
250 రూపీస్.
ఇందులో వచ్చేసి మనకి 8 కలర్స్ వస్తాయి, 8 డిజైన్స్ అనేది 8 వస్తాయి మనకి. 8 పీసెస్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది క్యాట్లాగ్ ఐటమ్ కాబట్టి. Okay sir. So ఇది కూడా వచ్చేసి మనకి 250లోనే మనకి.
ఇది కూడా 250నా madam?
Yes sir, 250 catalogue ఇది కూడా మనకి డిజిటల్ లుక్లో వచ్చేసింది మనకి.
ఓకే.
కంప్లీట్ డిజిటల్ వీవింగ్ ఉంటుంది, డిజిటల్ లుక్లో ఉంటుంది శారీ అనేది మనకి. సో ఇంకొకటి వచ్చేసి మనకి ఇది కూడా డిజిటల్ లుక్లోనే సార్, చాలా స్మూత్గా ఉంటుంది అండ్ 8 కలర్ కాంబినేషన్లో వస్తుంది ఇది కూడా మనకి.
సో ఇప్పుడు రన్నింగ్లో ఉన్న ఐటమ్ నేను చూపిస్తున్నాను సార్. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడైతే చాలా ఇవి మనకి అప్పట్లో సింగిల్లో వచ్చేసింది, ఇప్పుడు త్రిబుల్ పట్టా టైప్లో వస్తుంది మనకి క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
Okay.
So digital flower కాంబినేషన్లో వచ్చేసింది సార్. సిల్వర్ కాంబినేషన్లో ఉంది, ఇందులో మనకి గోల్డెన్ కాంబినేషన్లో ఉంది, కాపర్ బేసిక్లో కూడా ఉంది సార్ ఈ క్యాట్లాగ్లో మనకి.
Okay madam.
So ఇంకొకటి వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ శారీస్ సార్. ఇది వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్లో మనకి హ్యాండ్లూమ్ శారీస్ అని ఇందులో సింగిల్ పట్టాలో కూడా ఉంది అండ్ డబుల్ పట్టాలో కూడా ఉంది. ఇందులో 8 పీస్ అనేది వస్తుంది సార్. 8 పీస్లో డిజైన్ వైజ్గా వస్తుంది. 8 పీస్ అంటే ఈ ఒక్కటే డిజైన్లో రావు మనకి, కంప్లీట్ వేరే వేరే డిజైన్స్లో 8 పీస్ అనేది వస్తుంది మనకి డిజిటల్ కాంబినేషన్లో.
వేరే వేరే డిజైన్. ఓకే.
సో దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి డైమండ్ షేప్లో అనేది ఉంటుంది సార్. అండ్ పళ్ళు చూసినట్టయితే ఇటువైపు వస్తుంది సార్ మనకి.
ఓకే. ఇది బ్లౌజ్ యువతల.
ఎస్ సార్, అది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు సార్.
ఓకే. పళ్ళు.
క్యాట్లాగ్ ఐటమ్కి ప్రతి ఒక్కదానికి టజిల్స్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటాయి సార్ ఇలా.
Okay madam. Okay.
So ఇంకొకటి వచ్చేసి మనకి నేను చెప్పాను కదా sir, silver and copper basic వచ్చేసింది అని. ఇంతకుముందు త్రిబుల్ పట్టాలో చూపించాను, ఇది వచ్చేసి సింగిల్ పట్టాలోనే అప్పుడు 13 ఇంచ్ వచ్చేది, ఇప్పుడు మనకి 17 ఇంచ్లో వచ్చేసింది పట్టా అనేది, 17 inches sir.
17, 17 inches. Okay.
ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ కాంబినేషన్లో ఉంది, ఇందులో లీవ్స్ టైప్లో ఉంది మనకి. టోటల్ ఇందులో 100 డిజైన్స్ ఉన్నాయి sir.
100 designs.
Yes sir.
Okay ma'am.
And copper basic and gold బేసిక్లో, సిల్వర్ బేసిక్లో కూడా ఉన్నాయి మనకి.
Blouse ఎట్లా వచ్చింది?
బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది సార్ మనకి. చిన్న ఫ్లవర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ లుకింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇంకొకటి చూసినట్టయితే మనకి ఇది లక్ష్మీపతి శారీస్ అంటారు కదా సార్, అవి కూడా ఉన్నాయి మన దగ్గర. లక్ష్మీపతి శారీస్ డైలీ యూజ్ ఐటమ్, చాలా స్మూత్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్ లుకింగ్లో ఉంటుంది సార్ మనకి.
Okay madam.
Blouse అనేది ఈ విధంగా ఉంటుంది, బార్డర్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అనేది ఉంటుంది సార్. సో ఇది చూసినట్టయితే మనకి 250లోనే క్యాట్లాగ్ ఐటమ్, జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇందులో డిజైన్స్ అయితే 1000 బిలో ఉన్నాయి సార్ మనకి.
1000 బిలో
కలంకారీ టైప్లో అండ్ ఫ్లవర్ టేస్ట్లో, లీవ్స్ టైప్లో మనకి complete different different looking, different different డిజైన్స్లో ఉన్నాయి.
డిజైన్స్లో ఉన్నాయి. Okay madam.
so ఇంకొకటి చూసినట్టు ఇది వచ్చేసి heavy crepe sir. Crepe కాంబినేషన్లో మనకి ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా మోర్గా ఉన్నాయి. సో ఇంకా కలెక్షన్ చూసినట్టయితే మన దగ్గర పట్టు కలెక్షన్ ఉంది అండ్ కుర్తీ కలెక్షన్ ఉంది, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, లెహంగా కలెక్షన్ కూడా ఉంది సార్.
మినిమం ఆర్డర్ ఎంత మేడం?
సో మీ మినిమం ఆర్డర్ వచ్చేసి 10,000 to 15,000 వరకు తీసుకోవాల్సి ఉంటుంది సార్. అండ్ పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి సిఓడిలో అయితే 30% పేమెంట్ చేయాలి, 70% హోమ్ డెలివరీ అయినాక చేయాలి. అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మనకి, నవత విఆర్ఎల్ ఉన్నవి, అందులో మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలని అంటే టోటల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది సార్.
మరి ఈ సీజన్ వేళ మీరు కూడా ఒక 4 ముచ్చట్లు చెప్పండి మేడం. నేను చెప్పిన స్టార్టింగ్ లోపల ఎప్పుడు లేనంత సీజను, ఎప్పుడు లేనంత పండగలు ఈ నెలలోనే వచ్చినాయబ్బా, స్టార్ట్ చేయండి అని చెప్పేసి.
అవును సార్, అవును
అంటే నేను చెప్పడం కన్నా ఒక వ్యాపారస్తురాలుగా మీరు చెప్తే కూడా మంచిగా ఉంటుంది. సో మరి ఎట్లా ఏం కథ స్టార్ట్ చేయమని చెప్పేసి అంటారు?
సార్. మినిమం అయితే 10,000 వరకు మినిమం ఆర్డర్ సార్. ఎందుకంటే 5 10, 5,000, 8,000 ఇట్లా అడుగుతున్నారు మమ్మల్ని. కానీ ఒక పార్సల్ అవ్వాలంటే మినిమం ఒక 10,000 అయితేనే పార్సల్ అవుతుంది.
అవును.
అండ్ 5, 6, 7 వేలల్లో మనకి ఐటమ్ అనేది చాలా తక్కువ వస్తుంది. 10,000 పెట్టుకుంటే మనకి ఐటమ్స్ ఎక్కువ వస్తాయి, చూపించడానికి కస్టమర్లు కూడా మనకు అట్రాక్ట్ అవుతారు. సో అందుకని మినిమం ఆర్డర్ 10,000 to 15,000 పెట్టుకుంటే వాళ్ళకి సేలింగ్ బాగుంటుంది. అండ్ వాళ్ళకి ఏదైతే పోదో మాల్ మిగిలింది ఉంటా చూసిండ్రా, అది 6 మంత్స్ వరకు రిటర్న్ చేసుకునే చాయిస్ ఉంది, రిటర్న్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది సార్, రిటర్న్ చేసేయచ్చు, మళ్ళీ మీరు మాల్ పర్చేసింగ్ చేయొచ్చు.
ఓకే మేడం, 5,000 6,000 కావాలంటే సూరత్ వస్తే సరిపోతుంది కదా, ఎంట తీసుకొని పోవచ్చు.
అవును సార్, బై హ్యాండ్ తీసుకొని వెళ్ళొచ్చు.
సూరత్ వస్తే 5,000 కూడా ఇస్తారు.
అవును అవును ఇస్తాము. షాప్లో విజిట్ చేస్తే 5,000 కూడా ఇస్తాము. ఎందుకంటే విజిట్ అయినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా ఐటమ్స్ ఎక్కువ చూసినట్టు ఉంటుంది. అలా ఖాళీగా వెళ్ళకుండా ఒక 5,000 వరకు తీసుకొని కూడా వెళ్ళొచ్చు వాళ్ళు.
ఎంట తీసుకుపోయినట్లు కూడా ఉంటుంది. సరే మేడం, ఇంత బిజీ టైంలో కూడా చాలా బిజీ, ఎంత బిజీ అంటే ఈ వీడియో దాదాపు నాలుగు సార్లు కట్ చేసి ఉన్నాం ఈ వీడియోని.
చాలా బిజీలో ఉన్నాను సార్. అవునవును సార్, ఎందుకంటే కస్టమర్స్ వచ్చారు, చాలా బిజీలో ఉన్నాను.
సో ఇంత బిజీలో కూడా ఒక పావు గంట టైం ఇచ్చినందుకు మా నుంచి, మా ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు. మీరు ఇట్లనే హెల్ప్ చేస్తూ ఉండాలి.
Thank you, thank you sir.
ఆ దేవుడు God bless you.
Compulsory sir, Telugu వాళ్ళ కోసం మీ Rajeshwari ఇక్కడ అయితే ఈ సబూరి ఫ్యాషన్లో మీ రాజేశ్వరి మీకోసం అయితే సేవ చేస్తూనే ఉంటుంది.
Okay madam, thank you. Next once again మళ్ళీ కలుద్దాం madam.
Thank you sir, thank you. Okay sir, bye.
So beautiful collection మనం ఈ వీడియోలో చూపించున్నాం, మిస్ చేసుకోవద్దు. వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడండి. బిజినెస్ చేస్తారా లేదా అనేది తర్వాత సంగతి. మనకు రాజేశ్వరి మేడం గారు ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటారు. ఈ వీడియోలో మనం చూపించిన కలెక్షన్ మాత్రం చాలా కొంచెం, చాలా కొంచెమే అని చెప్పొచ్చు. అంటే టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో 0.1% కూడా చూపించలేదు. So more collection, more details, more enquiry కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు కాల్ చేస్తారని ఆశిస్తూ మరో వీడియోతో ముందుకు వచ్చేంతవరకు మీ అందరికి సెలవు. మీ నాకు సూరత్ మహానగరం నుంచి.